గుడ్ నైట్ మేడం గుడ్ నైట్ కట్ చేసింది ఏంటి గుడ్ నైట్ అంటే కట్ చేరా ఇడియట్ మార్నింగ్ అంటే గుడ్ మార్నింగ్ చెప్తాం నైట్ కాబట్టి గుడ్ నైట్ చెప్పాను తప్ప ఇలాంటి వాళ్ళు కిడ్నాప్ కి పనికి రారిచ్చు రే నువ్వు కైనీరా ఓకే హలో మీ అమ్మాయిని మేము కిడ్నాప్ చేసాం టైటిల్ బాగుంది కామ్ హౌస్ మార్నింగ్ టాక్ టు మేనేజర్ ఐ టాక్ ఓన్లీ మనీ ఏమైందన్నా ఏదేదో మాట్లాడి పెట్టేసింది రా అవునా దూల తిరిగినా మారడం కదా రే నో వాగు ఏ ఏ మేనేజర్ అయ్యా నువ్వు పొద్దుని మాట్లాడు నే మేనేజర్ కాదు కిడ్నాపర్ అంతర్రాష్ట్రీయ కిడ్నాపర్స్ ముఠా పేరు విన్నావుగా అది మేమే నీ కూతురు మా దగ్గర ఉంది ఒకసారి చెక్ చేసుకో మస్తు మాట్లాడిన తమ్ముడు శబాష్ అరే మెంటల్ చూసి నేర్చుకో గుండనా ఇంతకీ ఆంటీ నీతో ఏం మాట్లాడుతున్నా జ్యోతి లక్ష్మీరా జ్యోతి ఐ నో నువ్వు కాల్ చేస్తావని పాపని చెక్ చేసుకున్నావా ఎవరు మీరు నా కూతురు ఏం చేశారు ఇంకా ఏమీ అనుకోలేదు బట్ ఒక ఐడియా మాత్రం ఉంది మీకు దండం పెడతా నాకు కూతురు వదిలేసేయండి జ్యోతి దండం పెడితే దేవుళ్ళు వింటారు కారు కలిస్తేనే కిడ్నాపర్స్ వింటారు పంచెలా ఉంది ఎంత కావాలి టెన్ క్రోర్స్ పది కోట్లు మూడు రోజులు టైం తీసుకో ఆరాంసే అరేంజ్ చేసుకో మధ్యలో మైండ్ గేమ్స్ ఆడావో క్వార్టర్ ఎస్ మ్యాటర్ లో దిగానంటే నీ డాక్టర్ కేమైంది ఆ డాక్టర్స్ కూడా కనిపెట్టలేరు ఖబర్ దార్ ఫోన్ పెట్టాయి హలో హలో ఖతర్నాక్ మాట్లాడినవరా రజిని మూడు రోజుల్లో పది కోట్లు ఇప్పుడు ఏం చేద్దాం అర్జెంట్ గా అంటే ఇప్పుడు డబ్బులు ఏం చేద్దామని కాదు భయ్య నెక్స్ట్ ఏం చేద్దామని అడుగుతున్నా రేట్ నేను తీసిగా పది కోట్లు వస్తుంటే వేరే పనులు ఎందుకురా కిడ్నాప్లో చేద్దాం కరెక్ట్ రోయ అనుష్క సమంతా ఇలియానా కాజల్ మరికెంత మంది లేదురా మరి సడన్ గా మీ ఓనర్ కాడ వస్తే అన్న బాబు వాడు వచ్చే ఛాన్సే లేదురా ఎందుకంటే వాడు లో ఇప్పుడే లేచింటాడు మీరు ఎంజాయ్ ఎంజాయ్ సరే సృతి గారు అవుట్స్ కట్స్ కూడా కార్ టాక్సీ కనపడటం లేదు కార్స్ ఎంక్వైరీ చేస్తే మాకేం తెలియదు సార్ అంటే కిడ్నాపర్స్ ఇద్దరు అన్నమాట ముగ్గురు కాల్ టాక్సీకి శృతి కార్ కి డ్రైవర్లు ఇద్దరు ఉండాలి అమ్మాయి పక్కన ఒకడు ఉండాలి అక్కడి దాకా శృతి కార్ లో అక్కడి నుంచి టాక్సీ షిఫ్ట్ చేసి ఉండాలి ఇప్పుడు ఆ టాక్సీ వాళ్ళ దగ్గరే ఉండాలి బ్రహ్మి మ్యాన్ ఆన్ ఫైర్ ప్లీజ్ ఏదో ఒకటి చేయండి ఏంటి ఏదో చేయమంటున్నారు నేను చేస్తాను ఏంటి ఐ మీన్ కేసు వాళ్ళు ఓపెన్ చేస్తే నేను క్లోజ్ చేస్తానంటున్నాను మీరు శృతి వాళ్ళ సిస్టరా అమ్మది నమ్మ బతాయో సారీ మదర్ సారీ ఎందుకండి థ్యాంక్స్ చెప్పాలి కానీ మీరు అసిస్టెంట్ కమిషనర్ ఆఫ్ పోలీస్ కనకాంబరం కదా నా పేరు మీకు ఎలా తెలుసు చెప్తే తెలుసుకునేవాడు పోలీస్ అడగకుండానే చెప్పేవాడు డిటెక్టివ్ ఐఎమ్ బ్రహ్మి మ్యాన్ ఆన్ ఫైర్ మీరు స్లిమ్ గా ఉంటే శృతి సిస్టరే మారుకున్నాను ఓకే మీ పేరేంటి డిటెక్టివ్ కదా మీరే చెప్పండి సెట్ అయ్యరా మొహంలో లక్ష్మి ఇక్కడ కనిపిస్తుంది మహాలక్ష్మి అయ్యో బాబు సిగ్గి జ్యోతి లక్ష్మి జ్యోతి లక్ష్మి ఓ పిక్ ఏది పిక్క ఎందుకు పట్టుకోవడానికి ఎందుకంటారు వాట్ వన్ నాన్సెన్స్ పిక్క పెట్టుకుంటాను ఏంటి ఐ మీన్ పిక్ అంటే పిక్చర్ ఆ పిక్చర్ చూసి మీ అమ్మాయిని పట్టుకోవడానికి ఫోటో అని లవ్లీ మోనాలిస్ ఎలా ఉంది హీరోయిన్ కిడ్నాప్ అయిందని తెలిస్తే మీడియాలో గ్యాస్ క్రియేట్ చేస్తారు అట్లాగనే పోలీస్ కేసు అయిందనుకోండి పబ్లిక్ అవుతాం అందుకే మిమ్మల్ని యుఎస్ నుంచి పిలిపించాం మా వాళ్ళు మీ గురించి చాలా ఎక్కువ చెప్పారు అదేనండి బాగా చెప్పారని ఇంతకు ముందు ఇలాంటి కేసులు డీల్ చేశారా నా డీలింగ్ ఎలా ఉంటుందో నీకు ప్రాక్టికల్ గా చూపిస్తాను ఇప్పుడు నా వెనకాల ఒక అమ్మాయి వస్తుంది ఏజ్ ట్వంటీ ఫైవ్ వెయిట్ ఫిఫ్టీ ఫైవ్ హైట్ ఫైవ్ ఫైవ్ టొప్పులో పూలు పెట్టుకుంది కప్పులో కాసు పెట్టుకుంది బ్లూ కలర్ శారీ బ్లాక్ కలర్ బ్లౌజ్ తన బొడ్డు పక్కన ఒక మచ్చ ఉంది అది పుట్టు మచ్చ కాదు పిట్టు మచ్చ కవర్ చేసుకుంది ఎమ్ రైట్ అయ్యి బాబాయ్ ఎవరండి ఇతను అన్ని ఇలా చెప్పేస్తున్నారు ఎలా చూసి చెప్పేవాళ్ళు ఈ కేసుకు సంబంధించిన విషయాలు కొన్ని మీతో పర్సనల్ గా మాట్లాడాలి అడగండి ఇస్తాను తర్వాత అన్నయ్య గారు ఏం చేస్తుంటారు కేసు కి సంబంధించిన క్వశ్చన్స్ అంటే ఇవ్వేనా డిటెక్టివ్స్ ఎలాగే అడుగుతారు మీకు అర్థం కాకపోయినా మాకు కావాల్సిన ఆన్సర్స్ మాకు వస్తాయి వాళ్ళు డిమాండ్స్ ఏంటి పది కోట్లు అడుగుతున్నారు ఎవరి నేనే అటువంటిప్పుడు మిమ్మల్ని కిడ్నాప్ చేయొచ్చు కదా నేనైతే ఏం చేసేవాడో చెప్పాను ఐ థింక్ యూ గాట్ ఇట్ హలో గ్యాప్ వచ్చింది కదా ఐ మీన్ మీ అమ్మాయిని చూసి చాలా కాలం అయింది కదా ఓకే మీరే వరి అవద్దు మీ బరువు అంతా నా భుజాల మీద తీసుకుంటా మోస్తూనే ఉంటాం ఎక్స్క్యూజ్ మీ ఫోన్ నెంబర్ ఓ కావాలా అప్డేట్ చేసుకో థ్యాంక్ యూ టచ్ లో ఉంటా ఫోన్లోనే ఐ మీన్ అన్ని ఫోన్లో మాట్లాడుకుంటే సిగ్నల్స్ కూడా ఉంటాయి వాట్సాప్ ఉందిగా అది వాడు రమ్మిన్ సూపర్ చెప్పేవా పాప అన్న నేర్పించదురా ఏమో అనుకున్నాం కానీ అన్నలో మంచి లవర్ బాయ్ ఉన్నాడ్రా నాకేం తెలీదు ఈ ఫ్లాట్ కూడా నాది కాదు ఈడిది రే నాకేం తెలియదు సార్ నాది కాదు వాడిది మనది కాదు ఆయనది వచ్చాడా వచ్చాడా అంటావేంట్రా చచ్చాడా అన్నట్టు అసలు ఇక్కడ ఎందుకున్నారా ఎందుకున్నారా ఎందుకున్నాం రా ఎందుకు నన్ను అడుగుతారేంట్రా మీరు ఏదో ఒకటి చెప్పండి ఏం చెప్పాలరా ఎందుకున్నారా ఏదో ఒకటి చెప్పండి అసలు ఎవర్రా వీళ్ళు అర్థమైంది సంథింగ్ ఇస్ రాంగ్ అయితే ఏం తెలీదు రోహి ఏం తెలీదురా అంటే సంథింగ్ అన్నారు కదా సార్ అందుకనే అనుకున్నారు సార్ నిజం చెప్పండిరా అసలు ఏం జరుగుతుంది వీళ్ళు ఎవరు సార్ వాడేమో కుకింగ్ వీడేమో క్లీనింగ్ సార్ మీరు వస్తున్నారని తెలిసి నేను వస్తానని మీకెలా తెలుసురా అయ్యో ఫోన్ చేయలేదా సార్ చేశారనుకున్నాను సార్ అనుకున్నావా ఫోన్ చేశానని అనుకున్నావా అవును సార్ అనుకోవటం ఏంట్రా మరి ఆ ముఖం ముందు ఎందుకు చెప్పలేదురా మిమ్మల్ని చూసి భయమేసింది సార్

సేపడిన రూమ్ లోకి వెళ్ళకుండా మేనేజ్ చేద్దాం ఈ లోపల మందు పోసి పడుకో ఆ తర్వాత అమ్మాయి ఇక్కడి నుంచి ఎక్కడికో షిఫ్ట్ చేద్దాం అమ్మో బాబు మాట్లాడితే అన్నా నీకు అండ పెడతామన్నా నాన్న మాట విను తప్పును కరెక్ట్గా చేయాలి తప్పును తప్పులా చేస్తే చెడిపోతుంది మన టార్గెట్ ఈ పది కోట్లు సార్ నాకు మందు కావాలని నీకెందుకు అనిపించింది రైతు నా పేరు విజ్యు సార్ విజ్జు విజ్జు అని పిలుస్తే కుక్క అని పిలుస్తున్నట్టు అబ్బా దానికి బాధ ఎందుకురా నువ్వు నాకు కుక్కవే కదరా బైగా ఇంకా రెండు కుక్కలు తీసుకొచ్చావు అరే కుక్కు నేను కదా సార్ ఈడు కు నువ్వు కానీ తెలిసినావయ్యా సారీ సార్ ఒరే కుక్కు నువ్వు ఏ కూర బాగా చేస్తావురా పంది కూర బాగా చేస్తున్నావురా తప్పు లేదురా ఏ జాతి జంతువు ఆ జాతిని ఇష్టపడంలో తప్పే ఉంది పంది కోరే ఉండు హలో ఎస్ నేను ఏసీపీ తెలుసులేవయ్యా ఏంటి ఎక్కడున్నావు ఉన్నావు జ్యోతిష్ పిట్లో నేను నా ఇంట్లో ఉన్నాను గుడ్ బాయ్ లూస్ ఏమైనా దొరికా ఎంత ఈజీగా అడిగావయ్యా లూస్ అంటే ఏమైనా షూస్ అనుకున్నావు దొరకడానికి పైగా ఇది కిడ్నాపింగ్ కేస్ ట్వంటీ ఫోర్ అవర్స్ చాలా అన్నానండి ట్వంటీ ఫోర్ అవర్స్ చాలా అన్నాను ఇప్పుడు సిక్స్ అవర్స్ ఎక్కడ అయింది అనదర్ ఎయిటీన్ అవర్స్ మోర్ ఆల్రెడీ ఆ అమ్మాయికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అంతా గ్యాదర్ చేసి తృప్తినే కాదు వాళ్ళ అమ్మను కూడా క్యాచ్ చేస్తాం డోంట్ వర్ ఓకే మీరు ఎక్కడికి రా సార్ అది ఫ్యూచర్ ప్లాన్స్ డిస్కస్ చేసుకుందాం వెళ్తున్నా సార్ ఫ్యూచర్ ప్లాన్స్ లేదు సార్ అది మీకు హాఫ్ బాల్ కావాలో ఫుల్ బాల్ కావాలని ఆలోచిస్తున్నాం ఫుల్ బాల్ చేయండి ఓకే సార్ ఓకే గురించి ఫుల్ బాల్ తో వస్తాం సార్ అన్న కలిపి వీళ్ళు ఎక్కడ దొరికారు బ్రెయిన్ లెస్ పీపుల్ వాడి గడ్డం తప్ప మనిషి గోడ